వాళ్ళ ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు తెలంగాణలో కావచ్చు ఎన్నడూ లేని విధంగా శాసనసభ షెడ్యూల్ అయ్యి ప్రారంభమై బిజినెస్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా మరి వాయిదా వేయడం అనేది చాలా ఆశ్చర్యకరం చాలా ఇది ఇక మొత్తం చరిత్రనే ఇట్లా ఎప్పుడు కూడా ఇట్లా జరగలేదు వాళ్ళే చెప్పినారు పదకొండు గంటలకు శాసనసభ ఫస్ట్ పది గంటలకు మా మంత్రివర్గ సమావేశం ఉంటుంది పది గంటల మంత్రివర్గ సమావేశం అయిపోగొట్టి పదకొండు గంటలకు శాసనసభ పెడతామని చెప్పి వాళ్ళే చెప్పినారు ఇవాళ పదకొండు గంటలకు వచ్చినాం ఒక మంత్రి కూడా శాసన శాసనసభలో లేడు ఒక ఎల్ఏ మినిస్టర్ తప్ప ఒక మంత్రి కూడా లేడు ఇంకా మంత్రివర్గ సమావేశం జరుగుతున్నది కాబట్టి వాయిదా వేయాలని ఎల్ఏ మినిస్టర్ గారు చెప్పడం స్పీకర్ గారు వాయిదా వేసి వెళ్ళిపోవడం ఇది చాలా అవమానకరం శాసనసభకు శాసనసభ్యులందరినీ కూడా అవమానానికి గురి చేసే పరిస్థితి మరి ప్రభుత్వం వారి యొక్క చేష్టల వల్ల తెలంగాణ రాష్ట్రం పరువైతే అయితే పోయింది ఇవాళ తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో వెనుకబడిపోతూ ఉన్నది వాళ్ళ చేష్టల వల్ల వాళ్ళ నిర్ణయాల వల్ల ఇవాళ శాసనసభ పరువు కూడా తీసే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వం వ్యవహారం చేసింది ఇది చాలా దుర్మార్గం ఎందుకంటే వాళ్ళు ఒకవేళ మంత్రివర్గ సమావేశం పది గంటలకు పెట్టుకొని పది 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 గంటలకు పెట్టుకొని పదకొండు కల్లా శాసనసభ పెడతామని వాళ్ళే అన్నారు మరి మంత్రివర్గ సమావేశంలో చర్చించవలసిన అంశం చాలా ముఖ్యమైన అంశాలు బీసీలకు సంబంధించి ఎస్సీ వర్గీకరణకు సంబంధించింది చాలా ముఖ్యమైన అంశాలు చర్చించాలి దాన్ని వాళ్ళు ఒక అర్ధ గంటలు ఎట్లా కంప్లీట్ చేసుకుంటామని మొదలు అనుకున్నారు పదకొండు గంటలకు శాసనసభ పెడతామని ఎట్లా అనుకున్నారు అసలు ఈ ప్రభుత్వం ఏమైనా ఆలోచనతోటి నడుస్తూ ఉన్నదా ఇలా ప్రొసీజర్స్ ఏమైనా ఉన్నాయా మొత్తం సభ యొక్క సాంప్రదాయాల్ని సభ యొక్క ప్రొసీజర్స్ని దొక్కి ఇవాళ శాసనసభను అవమానపరిచే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వం వ్యవహారం చేస్తూ ఉన్నది ఇలా మంత్రివర్గ సమావేశం ఎనిమిది గంటలకే పెట్టుకొని ఉండే ఇంపార్టెంట్ విషయాలు కాబట్టి రెండు గంటలు మూడు గంటలో చర్చించాల్సింది ఉంటుంది అనుకుంటే ఎనిమిది గంటలకే మంత్రివర్గ సమావేశం పెట్టుకొని నువ్వు పదకొండు గంటలకు అసెంబ్లీ టైం ఇచ్చేది ఉండే లేదు పది గంటలకు మంత్రివర్గ సమావేశం పెట్టుకుంటే అసెంబ్లీని పన్నెండుకో ఒకటికో టైం ఇచ్చేది ఉండే షెడ్యూల్ చేసేది ఉండే రేపు పెట్టేది ఉండే రెండు రెండు అంశాలని ఒకటే రోజు కంప్లీట్ చేయాలని ఆతృత ఇటు బీసీ విషయం ఇటు ఎస్సీ వర్గీకరణ విషయం రెండు కూడా ఒకటే రోజు కంప్లీట్ చేయాలి అదే రోజు మంత్రివర్గ సమావేశం పెట్టాలి అదే రోజు మంత్రివర్గ నిర్ణయం జరగాలి ఎందుకు ఆతృత ఎందుకీ ఈ తుంగలో దొక్కి ఎవరిని మభ్యపెట్టడానికి పనులు చేస్తూ ఉన్నారు వీళ్ళు చిత్తశుద్ధి ఉన్నట్టా వీళ్ళకు బీసీల మీద ఎస్సీల మీద వీళ్ళ చిత్తశుద్ధి ఉన్నట్ట అసలు అసెంబ్లీ అంటే గౌరవం ఉన్నదా వీళ్ళకి ఒక్క నిమిషంలోనే అర్జెంట్ చేయడం అనేది చరిత్రలో లేదు ఇప్పటిదాకా ఇప్పటిదాకా అసెంబ్లీ చరిత్రలో ఇటువంటి సంఘటన జరగలేదు నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అసెంబ్లీ సాంప్రదాయాల్ని అసెంబ్లీ ప్రొసీజర్స్ని పాటించాలే మరి ప్రభుత్వం మొత్తం తెలంగాణ పరుగు తీసేస్తున్నది తెలంగాణ శాసనసభ పరుగు తీసేస్తున్నది ఎక్కడికి తీసుకుపోతారు ఇది అర్థం కావట్లేదు కాబట్టి దేని టీఆర్ఎస్ ఎల్పి పక్షాన తీవ్రంగా ఈ చర్యను ఈ ఒక్క నిమిషాలనే అర్జం చేసుకొని పోయే చర్యను తీవ్రంగా ఖండిస్తా ఉంది రెండు వేల తొమ్మిదిలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను అప్పుడు స్పీకర్ గారు మనోహర్ గారు తెలంగాణ ఉద్యమం కోసము హౌస్ అంతా కూడా గొడవ గొడవ చేస్తుంటే ఒక అరగంట నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు కూడా సభను ఆర్డర్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే కూడా అప్పుడు సభ ఆర్డర్ రాకపోతే అప్పుడు అడ్జన్ చేసుకున్న పరిస్థితి మేము చూసాం దాని తర్వాత ఏ రోజు కూడా సభ డిస్టర్బెన్స్ కాకుండా అడ్జన్ కాలే కానీ ఈరోజు మమ్మల్ని అందరినీ బీసీలను పదకొండు గంట రాండి రాష్ట్రమంతా సంబరాలు జరుపుకుంటున్నారు మీరు కూడా రావాలి అంటే ఈరోజు రథసప్తమి అందరూ గుళ్ళకోవడంగా ఇది మాకు ఇంపార్టెంట్ అని చెప్పి ఈరోజు సమావేశానికి గుడికి పోకుండా సమావేశానికి పదకొండు గంటలకు హాజరు కావాలని రావచ్చు జరిగింది రాగానే సావు కబర్ చల్లగా అని చేసిపోతుండ్రు మేము అడిగినాం ఎంతవరకు అడ్ చేసామంటారు రేపు ఆ ఇల్లుండా అంటే ఉండగా లేకుండా వెళ్ళిపోయారు ఇదా మీరు బీసీలకు ఇచ్చే గౌరవం ఇదా మీరు బీసీలకు ఇచ్చే గౌరవం శాసనసభ పెడతాం అందులో కులకలన చేస్తాం బీసీలకు మేము గౌరవిస్తామని చెప్పేసి ఆగ మేఘాల మీద పొద్దున్న క్యాబినెటేట మధ్యాహ్నం రెండు కులగడ్డకు మాట్లాడుతున్నారట నిమిష నిమిషం మాట్లాడి మామకపోతే మేమేమన్నా అనాలోచిస్తున్నా మీరు మమ్మల్ని అంటే మాకు ఈరోజు ఇచ్చే గౌరవం ఇదేనా నలభై యాభై సంవత్సరాలు మా వెనుకబాటు కార్యకులు ఈ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఈరోజు ఈ యొక్క అవమానం చేసినది నిజంగా చాలా బాధాకరం ఏం ప్రొసీజర్స్ ఎక్కడ చూసినామో మనం ఏదైనా బిల్లులో ఏదన్నా బిల్లు కానీ ఏదన్నా జిఓ కానీ కులగలను కానీ చేయాలంటే క్యాబినెట్కి తీసుకొస్తారు కమిషన్ ఆ క్యాబినెట్లో చర్చించి ఏమైనా మాడిఫికేషన్ అమెండ్మెంటే మాడిఫికే చేసుకొని అసెంబ్లీకి తీసుకొస్తారు ఆ బిల్లును అసెంబ్లీ కూడా అమెండ్మెంట్ ఉంటే గిట్టే చేసుకొని దాని తర్వాత సవాళ్ళు చేసుకొని జివో ఇస్తారు కానీ వీలైంది ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించడము ప్రకటి క్యాబినెట్ అప్రూవల్ లేదు అసెంబ్లీ ఏమైనా మాడిఫికేషన్ లేదు బీసీ కులగారని మేము నలభై శాతం చేసినా ఉంటారు మరి ఇవాళ ఒకవేళ అమెండ్మెంట్ అయింది అనుకో అది యాభై శాతం అయిందనుకో మళ్ళీ ప్రెస్ మీడియా పెంచుతావా మళ్ళీ ప్రెస్ పెడతావా ఇది ఎక్కడ ప్రొసీజర్స్ ఇది ఎక్కడ ప్రొసీజర్ క్యాబినెట్ అప్రూవల్ అయిన తర్వాత అసెంబ్లీలో మాడిఫికేషన్ అయిన తర్వాత అమెండ్మెంట్ అయిన తర్వాత సవరణలు ఇంప్లిమెంట్ చేసిన తర్వాత జీవో ఇస్తారు ఎప్పుడు గవర్నమెంట్ కానీ ఈరోజు మేము నలభై ఆరు శాతం చేసేసినాం రేపు వాళ్ళ క్యాబినెట్ ఏం చర్చ చేస్తావు గదే నలభై ఆరు చర్చ చేస్తావు ఇవాళ అమెండ్మెంట్ ఏం చేస్తావు ఇంకా అదే ఆ చర్చ చేస్తావు అంటే మీరు దేని ఏం చేద్దాం అనుకుంటారు మమ్మల్ని అంటే వీళ్ళని మొక్కుబడిగా పొద్దునొక్కటి మీటింగ్ పెట్టుకొని సాయంత్రం చేసుకొని వెళ్ళిపోతే వీళ్ళ కర్మ వీళ్ళు పడతారు అనుకుంటున్నారాబద్దారు ముచ్చేట్లే కాంగ్రెస్ పార్టీ నలభై యాభై సంవత్సరాలు మమ్మల్ని ఇబ్బంది చేసారు ఇక కూడా మేము ఇబ్బంది పడే పరిస్థితి లేదు కాబట్టి డెఫినెట్గా కులకరణ శాస్త్రీయ జరగాలే అసెంబ్లీలో చర్చ జరగాలి ఒక్కరోజు జరుతారా పది రోజు జరుతారా చర్చ జరగాలి బీసీ మేధావులు ఇవ్వండి బీసీ కుల సంఘాలు విలువండి పిలిచి తీసుకున్న తర్వాతే కులగరణ సక్రమం చేసిన తర్వాతనే ఈరోజు మీరు మళ్ళీ జీవో వేయాలి కానీ ఈరోజు పొద్దున క్యాబినెట్ పెట్టుకొని మధ్యాహ్నం అసెంబ్లీ పెట్టుకొని సాయంత్రం జీవో ఇచ్చేసి పంపిస్తా అంటే ఇక్కడ చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు చైతన్య మంత్రులు తీసుకున్నారు మా వాట సంఖ్యాపరంగా మాకు రావాలి సంఖ్యాపరంగా కోసం కావాలంటే మా వాట మాకు కావాలి కాబట్టి కులగరణ శాస్త్రీయ జరగాలి మొక్కుపడ కూడా జరిగితే ఉపేక్షించలేదు మా జీవితంలో ఎప్పుడో వసండి అసెంబ్లీ అరగంట కోసం వచ్చేసి ఐదు నిమిషాలు మాట్లాడుకొని ఎటువంటి వాళ్ళు పోతుంటే ఇవ్వడంగా ఎంత అవమానం అండి సమాధానం చెప్పకుండా పోతారా ఎప్పుడు పెడతారో చెప్పండి ఎన్నిసేసీలు సమంటావు అది ఏం చెప్పకుండా పోతుండీ ఇగో ఇది కాంగ్రెస్ పార్టీ నలభై యాభై సంవత్సరాలు బీసీల మోసం చేసింది మళ్ళీ ఈ రోజు రంగం మళ్ళీ మోసం చేసింది జరుగుతుంది ఈరోజు సభా సాంప్రదాయాలని రూల్స్ ప్రొసీజర్స్ అన్నీ తుంగలో దొక్కే విధంగా ముఖ్య అత్యంత ప్రాధాన్యత గలటువంటి అంశాలు మీకు బీసీ రిజర్వేషన్ కావచ్చు ఎస్సీ వర్గీకరణ కావచ్చు రెండు అంశాలు పెడతామని చెప్పి గడిచిన ఐదారు రోజుల నుంచి మీడియాలో పేపర్లలో మాకు కూడా టైం ఇచ్చే ఇవాళ పది గంటలకు మీరు అటెండ్ కావాలని చెప్పి పదకొండు గంటలకు ఈరోజు తెలంగాణ సమాజం నూటికి తొంభై శాతం ఉన్నటువంటి వెనుకబడిన తరగతులు బడుగు బలహీన వర్గాలు మైనారిటీలు అందరు ఎదురు చూస్తాం అసలు ఏమి జరుగుతుంది స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది మా పట్ల ఏం న్యాయం జరుగుతుంది కామారెడ్డిలో ఇచ్చినటువంటి డిక్లరేషన్ విషయంలో వీళ్ళు నిజంగానే నిజాయితీతో ఉన్నారా లేదా అనేటువంటి అంశంలో అందరు ఎదురు చూస్తున్నారు సర్వే జరిగిన తీరు విషయంలో కూడా నిన్న మొన్న ఏదైతే బీసీ సంఘాలు కావచ్చు బీసీ మేధావులు కావచ్చు టీవీలలో చర్చలు కావచ్చు సోషల్ మీడియాలో చర్చలు కావచ్చు అందరు తీవ్రంగా మరి విమర్శ చేస్తున్నటువంటి సందర్భం ఏది ఏమైనప్పటికీ పార్లమెంటరీ ప్రాక్టీసెస్ ప్రకారం ఈ రోజు ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం అక్కడ లెజిస్లేచర్ ఎఫైర్ మినిస్టర్ గారు ఆయన స్పీకర్ గారిని అడగడం ఇంకా క్యాబినెట్ జరుగుతుంది అనగానే స్పీకర్ గారు ఒక్క సెకండ్ల ఎడ్జెంట్ చేసి వెళ్ళిపోవడం అనేది అంటే మమ్మల్ని అవమానించినట్టు కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాను అంటే నూటికి తొంభై శాతం ఉన్నటువంటి సమాజాన్ని మీరు ఈ విధంగా కించపరిచే విధంగా చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య మీరే కదా షెడ్యూల్ ఇచ్చింది మీరే ఈరోజు క్యాబినెట్ అని నిన్న చేసుకునేది ఉండే క్యాబినెట్ ఉదయం చేసుకునేది ఉండే ఇంత ప్రధానమైనటువంటి రెండు అంశాలను తీసుకువచ్చినప్పుడు రమారమి నూటికి డెబ్బై ఐదు ఎనభై శాతం సమాజానికి సంబంధించినటువంటి అంశాన్ని ఆ ప్రాధాన్యత గల అంశాలని ఒక నాలుగు రోజులు చర్చ లేకుండా హరీభరీగా ఈ ఒక్కరోజే చర్చ పెట్టాలనేటువంటిది మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడమే తప్పు తీసుకున్న నిర్ణయాన్ని కూడా ఈరోజు దానికి కట్టుబడిన చర్చ జరగాలి అది లేకుండా వారు వెంటనే అడగడం ఒక సెకండ్లోనే స్పీకర్ గారు కూడా ఇక్కడ ప్రధాన ప్రతిపక్ష పార్టీ కానివ్వండి మిగిలిన సభ్యులని వాళ్ళని కూడా అడిగేది ఉండే ఒకవేళ టైం ఓకే మరి మా టైం కూడా అడిగేది ఉండే వాళ్ళు ఏ టైం అంటుండ్రు మేము టైం చెప్తామా మా అభిప్రాయం ఏందో అడిగేది ఉండే కానీ ఈరోజు జరిగినటువంటిది నేను కూడా ఆరు సార్లు శాసనసభలో ఉన్నా ఇంత అన్యాయంగా ఇంత బాధ్యత రహితంగా ఇంత కుట్రపూరితంగా జరిగినటువంటి అంశాలు నేను ఎప్పుడు చూడలే ఎందుకంటే మా సమాజం ఇప్పటికే డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి అంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది ఈ దేశ నిర్మాణంలో ఈ రాష్ట్ర నిర్మాణంలో ప్రతి వ్యక్తుల ప్రతి కుటుంబాల నిర్మాణాలలో ప్రధానమైనటువంటి భూమిక పోషించేదే ఈ బలహూ బలహీన వర్గాలు వెనుకబడిన తరగతులు అనగారినటువంటి ప్రజానికమే వాళ్ళ పట్ల ఇంత అవమానకరంగా చేయడం అనేది బాధ్యత రహితం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇప్పటికైనా నేను ప్రభుత్వాన్ని మీరు చర్చ పెట్టండి నాలుగు రోజులు ఎందుకంటే చిన్న విషయం కాదు ఇది ఎందుకంటే జరిగినటువంటి సర్వేలో తేలుతున్నటువంటి లెక్కల్లో అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయి ఆ అనుమానాలు నివృత్తి కావాల్సినటువంటి అవసరం ఉన్నది మొన్న ఇద్దరు మంత్రులు ఏదైతే అక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పినటువంటి దాంట్లో నిన్నటి నుంచి పెద్ద ఎత్తున ఎక్కడ చూసినా కానీ మరి బీసీ సంఘాలు కావచ్చు ప్రధానమైనటువంటి వ్యక్తులు కావచ్చు లేకపోతే మేధావులు కావచ్చు టీవీ పేపర్లో చర్చలు కావచ్చు అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయి ఆ అనుమానాలు నివృత్తి చేయాలంటే పెట్టండి నాలుగైదు రోజులు ఇంత పెద్ద సమాజం ఈ దేశ నిర్మాణం రాష్ట్ర నిర్మాణం మేము లేకపోతే ఓడు ఉండడు కూడా అటువంటి జాతిని పట్టుకొని అటువంటి జాతులను పట్టుకొని మీరు ఏదో మమ అనిపించుకునేటువంటి ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదు ఇప్పటికైనా కానీ ఓకే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది క్యాబినెట్ జరగలేదు క్యాబినెట్ అయిన తర్వాత సెషన్ పెడతామంటూరు సంతోషం కానీ పెట్టండి నాలుగు రోజులు పెట్టండి నాలుగు రోజులు పెట్టండి అందరు ఎవరైతే బీసీ సమాజం కావచ్చు బడుగు బలహీన వర్గాలు కావచ్చు అందరికి అవకాశం ఇవ్వండి చర్చలలో అవకాశం ఇచ్చిన తర్వాత వాళ్ళ అభిప్రాయాలని ఇక్కడ శాసనసభ అక్కడ శాసన మండలి అంతా కూడా బ్రహ్మాండంగా చర్చ జరిగిన తర్వాత మేము జరిగినటువంటి సర్వే ఉలగనన్న తప్పు అని మేమంటున్నాం అది కరెక్ట్ అని మీరు నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఎందుకంటే చాలా తేడాలు ఉన్నాయి మీరు కూడా ఇవాళ టీవీ పేపర్లలో చూసినారు తేడాలు ఎంత గ్యాప్ ఉన్నాయో కూడా మనం చూస్తున్నాం సరే చర్చ జరిగినప్పుడు ఆ అంశాలన్నీ అక్కడ మాట్లాడతాం కాబట్టి ఇవాళ శాసనసభలో జరిగినటువంటిది మాత్రం చాలా బాధాకరమైనటువంటి అంశం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా నేను నేనేమంటున్నా సమాజం అవేరే ఉన్నది గడిచిన పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి డెవలప్మెంటు వెల్ఫేర్ విద్య వైద్యం మీద చాలా వరకు ప్రజలలో ఈరోజు రైతాంగం కావచ్చు లేకపోతే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా లబ్ధి పొందినటువంటి అంశాలు కావచ్చు ఆత్మగౌరవ భవనాలు కావచ్చు ఈ విధంగా ఎడ్యుకేషన్ రంగంలో కూడా చాలా మార్పులు తీసుకొని వచ్చారు కాబట్టి ప్రజలు అవేర్ అయి ఉన్నారు ఈ సమాజం ఒకటి మాత్రం నేను చెప్పదలుచుకుంది ఒకటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్ర ఉద్యమాన్ని మనం చూడలే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమాన్ని కూడా మనం చూడలే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తెలంగాణ ఉద్యమం మరొకసారి జరిగినప్పుడు కూడా చూడలే కానీ కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని నడిపించినప్పుడు మనం మాత్రం చూసినాం కానీ ఈరోజు నూటికి తొంభై శాతం ఉన్నటువంటి సమాజం బీసీలే కాకుండా వెనుకబడిన బడుగు బలహీన వర్గాలు మైనారిటీలను కలుపుకొని తిరిగి ఇంకొక ఉద్యమం వస్తుందంటే ఇదే ఉద్యమం రాబోతుంది తస్మత్ జాగ్రత్త అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను సమాజం చూడబోతుంది కూడా ఎందుకంటే ఈ దేశ నిర్మాణంలో ప్రధానమైనటువంటి భూమిక పోషించింది ఈ బడుగులే ఈ బీసీ జాతులే అనేటువంటి విషయాన్ని మర్చిపోకూడదు తెలంగాణ ఉద్యమం తర్వాత ఏదన్నా అతిపెద్ద ఉద్యమం రాబోతుందంటే ఇదే ఉద్యమం రాబోతుంది అందరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తాం ప్లీజ్ సబ్స్క్రైబ్ డౌన్లోడ్ దాలిటికల్స్ యాప్ ఫ్రమ్ ద లింక్స్ ఇన్ డిస్క్రిప్షన్